ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 4వ వచనములో దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవునితో మనము స్నేహము చేసి ఆయన చేయి పట్టుకొని మనం నడిచినప్పుడు మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం తొట్టిల్లే వారంగా ఉండము. ఎందుకనగా మనము నడవలసినటువంటి మార్గాన్ని ఆయన మనకు నేర్పించేవాడుగా ఉంటాడు. ఆయనతో సహవాసం చేసినప్పుడు మన జీవితంలో దీవించబడే వారంగా ఉంటాం. మోషే దృష్టికి యెహోషువ ప్రియుడుగా ఉంటున్నాడు. అందును బట్టి యెహోషువ మోషే తదనంతరము గొప్ప నాయకుడిగా ఎంచుకొనబడుతూ వచ్చినాడు. మోషే యొక్క అడుగుజాడల్లో మోషేకు పరిచారకుడిగా తాను ఎంతో నమ్మకంగా తన పనిని నెరవేర్తిస్తూ వచ్చినాడు. ఎల్లవేళలందు దేవునికిని మోషేకును ప్రియుడిగా ఉండడానికి యెహోషువ సాధకం చేసుకుంటూ వచ్చినాడు. తనకిచ్చిన చిన్న పరిచర్య అయినప్పటికీ నమ్మకంగా తాను చేస్తూ గుడారంలోనే ఉంటూ వస్తూ వచ్చినాడు. అందును బట్టి మోషే తర్వాత యెహోషువ గొప్ప నాయకుడిగా రాణించగలుగుతూ వచ్చినాడు. మనం కూడా అటువంటి మాదిరిలో మనం యెహోషువలాగా ముందుకు పోయినప్పుడు మనం దీవించబడే వారంగా ఉంటాం. దావీదు తన జీవితంలో తాను కూడా తనకివ్వబడినటువంటి చిన్న పనిలో నమ్మకంగా ఉంటూ తన యొక్క తండ్రి దృష్టికి మరి ప్రియుడిగా ఉంటూ వచ్చినాడు. ముఖ్యంగా దేవుని దృష్టికి ప్రియుడిగా ఉంటూ వచ్చినాడు. అందును బట్టి సమూయేలు మరి ఇశ్రాయేలీలకు సౌలు తర్వాత రాజును అభిషేకించడానికి వచ్చినప్పుడు మరి యెష్షయి కుమారులలో ఒకని అభిషేకించమని దేవుడు సెలవిచ్చినప్పుడు యెష్షయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఏడుగురు కుమారులను చూసినప్పుడు ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతూ వచ్చినాడు. దావీదు ఉన్నాడు అని చెప్పినప్పుడు దావీదును దేవుడు కోరుకున్నాడు. ఇతడే నేను కోరుకునినవాడు. ప్రియమైన వార్లారా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దావీదు వలె దేవుని ప్రేమించినప్పుడు దేవుడు మనల్ని మరి ఎంచుకునేవాడుగా ఉంటాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుని దృష్టికి ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని మత్తయి సువార్త 17:5లో సెలవిచ్చినట్లుగా కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి వలె మనం కూడా తండ్రి అయిన దేవుని దృష్టికి ప్రియముగా నడుచుకునే వారంగా ఉండాలి. హన్నా ప్రియముగా ఉన్నందున పెనిన్నా ఆయన తన భర్త 2 పాలు ఇచ్చినట్లుగా బైబిల్లో చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజల, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ప్రియమైనటువంటి వారు కనుక దేవుడు వారిని విడిపిస్తూ వచ్చినాడు. అలాగన మనము కూడా ఉండి దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉందుముగాక.